విద్యార్థినులు బాగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. విద్యార్థినులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు వారికి నోటు పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లను పంపిణీ చేశారు. గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి నల్లగొండ జిల్లా కనగల్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థినులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు వారికి నోటు పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థినులతో ముఖాముఖి మాట్లాడుతూ బాగా చదువుకోవాలని, జీవితంలో ఒక ఉన్నత లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధనకు కృషి చేయాలని చెప్పారు. కేజీబీవీ పాఠశాలతో పాటు పరిసరాలను, వంటగది అన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా భోజనం నాణ్యతగా ఉండాలని ప్రిన్సిపల్ను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం పెట్టాలని, భోజనం నాణ్యతగా ఉండాలని, విద్యార్థినులకు గుణాత్మక విద్యను అందించాలని ఆమె సూచించారు. కాగా ఈ కేజీబీవీలో సుమారు రెండు వందల ముప్పై మంది విద్యార్థినులు ఉండగా తరగతి గదుల కొరత ఉందని గతంలో పాఠశాల సందర్శన సందర్భంగా గమనించిన జిల్లా కలెక్టర్ పైభాగంలో అదనపు తరగతి గదుల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని చెప్పడమే కాకుండా అదనపు తరగతి గదులను మంజూరు చేయించినట్లు తెలిపారు. త్వరలోనే అదనపు తరగతి గదుల నిర్మాణాన్ని ప్రారంభిస్తామని ఆమె తెలిపారు. జిల్లా కలెక్టర్ వెంట తహసీల్దార్ పద్మ, ఎంపీఓ సుమలత, ఎంఈఓ పద్మ తదితరులు ఉన్నారు.